హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు పూర్ణాలు ఎటువంటి పిండి రుబ్బకుండా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి పూర్ణాలు వేయటం రాదండి. లోపల పిండి అంతా మనకి బయటకు వచ్చేస్తుంది, ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది కదా. అలాంటి వాళ్ళు ఇలాంటి పిండి వంట చేసుకోండి, చాలా బాగా వస్తుంది అన్నమాట. పూర్ణాలు ఈ సంక్రాంతికి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక పాన్ పెట్టుకొని దానిలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నేను ఆవు నెయ్యి తీసుకున్నానండి, మీ ఏది నచ్చినా తీసుకోవచ్చు. తర్వాత బొంబాయి రవ్వని రెండు కప్పులు తీసుకోవాలి. వాటిని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి వాసన వచ్చే వరకు బొంబాయి రవ్వని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం రంగు మారినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుని దానిలోకి జీడిపప్పు కొంచెం కిస్మిస్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసేసుకుని ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ మరీ అంత ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ కొంచెం కలర్ మారితే సరిపోతుంది. అదే పాన్లో ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకుని మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుని బెల్లం అంతా కరిగే వరకు కలుపుకుంటూ, బెల్లం పాకం పట్టే వరకు మనం ఏం ఉంచాల్సిన అవసరం లేదండి. బెల్లం కరిగి కొద్దిగా తెరలే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ బెల్లం మొత్తం కరిగినాక స్ట్రెయినర్ సహాయంతో మనం వడకట్టేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో వేసేసుకోవాలండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఉండకట్టకుండా. బొంబాయి రవ్వ చాలా ఈజీగా ఉండకడుతుంది కాబట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం బాగా దగ్గర పడనివ్వాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిష్మిస్ వేసుకుని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి, నెయ్యి కూడా మొత్తం అబ్జర్వ్ చేసేలాగా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. బాగా చల్లారనివ్వాలి. తర్వాత బ్రెడ్స్ తీసుకొని వాటిని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ ఎడ్జెస్ అన్నీ మనం ఏం వేస్ట్ చేయక్కర్లేదండి, వాటితో బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఫోర్ సైడ్స్ కట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ ముక్కలను కూడా పక్కన పెట్టుకొని తర్వాత మనం ముందుగా చేసిన మిశ్రమాన్ని ఇలా రౌండ్ బాల్స్లా చేసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ని నీళ్ళల్లో ముంచి జస్ట్ ఊరికే అలా ముంచి చేస్తే సరిపోతుంది. వాటర్ ఏమీ లేకుండా మొత్తం అంతా ఇలా పిండేసుకోవాలి. తర్వాత మనం చేసిన రౌండ్ బాల్స్ ఉన్నాయి కదా, అవి మధ్యలో స్టఫ్ చేసుకుని ఎటువంటి ఖాళీలు లేకుండా మొత్తం అంతా ఇలా అడ్జస్ట్ చేసేసుకుని రౌండ్గా చుట్టేసుకోవాలండి. అంతే, ఇక మనకి ఈ విధంగా పూర్ణం రెడీ అయిపోద్ది అనమాట. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో వీటన్నిటిని వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. పూర్ణాలంటే వేయాలంటే ఎంతో భయపడిపోయే వాళ్ళకి చాలా ఈజీ రెసిపీ అనమాట. వంట కూడా రాని వాళ్ళు కూడా ఈ విధంగా వేసేయచ్చు. రౌండ్గా రాకుండా తోకల్లాగా వస్తాయి కదా కొంతమందికి, అలా రాకుండా చక్కగా రౌండ్గా వచ్చేస్తాయండి. ఇలా ఎటువంటి కష్టం లేకుండా ఈజీగా పూర్ణాలు వేసేసుకోవచ్చు మనం ఇలాగా. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఎటువంటి వంటలు కావాలో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe చేసుకుందరు.